Hello all, good morning, welcome back to one more vlog. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఇది డే టూ వ్లాగ్ అనమాట. సో ఈరోజు మేము చెక్అవుట్ అయితే అయిపోవాలి. ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసి. సో మేమైతే ఇంకా బ్యాక్ టు అబుదాబి అనమాట. సో నిన్న వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము జబల్ హిల్స్ అనేది వెళ్ళాము. సో ఆ వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటుంది వ్యూ అనేది. అండ్ ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము చెక్అవుట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్లెమింగో Beach అయితే ఉంటుందంట, ఒకసారి దాన్ని కూడా విజిట్ చేసి మేము ఇంకా అటు సైడ్ నుంచే ఇంకా అబుదాబి అయితే వెళ్తాము. మాకు జర్నీ వచ్చేసి త్రీ అవర్స్ ఉంటుంది. సో త్రీ అవర్స్ జర్నీ చేయాలి. సో అసలు ఈరోజు మా డే ఎలా వెళ్తుంది, అబు అబుదాబి ఏ టైంకి రీచ్ అవుతామో ఏంటి అవన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే ఉంటాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూసేయండి. సో ఇంకెందుకు late, let's get into the video.
So, ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అవుతున్నాము. నాకైతే ఈ రూము వదిలి అసలు వెళ్ళాలనిపించట్లేదు. ఎందుకంటే చిన్న స్టూడియో రూమ్ టైప్ చాలా బాగా నచ్చేసింది. బట్ మనమైతే వెళ్ళాలి కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ వెళ్ళిపోదాం. అండ్ మా బాబు కూడా ఆల్రెడీ రెడీ అయిపోయాడు. టూ డేస్ అయింది వాడు స్కూల్ మానేసి. సో రేపు ఉంటుంది అండ్ మళ్ళీ ఇంకా సాటర్డే సండే హాలిడే అనమాట. సో ఇంకా హాలిడే అయితే మళ్ళీ వద్దామని అయితే అంటున్నాడు. సో త్రీ అవర్స్ జర్నీ చేసుకుని రావడం అనేది చాలా కష్టం అనమాట. బట్ నా బర్త్డే కోసం మా హస్బెండ్ చాలా ప్రేమగా తీసుకొచ్చారు కాబట్టి I'm so so happy. So ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాము. సో ఫస్ట్ చెక్అవుట్ చేసేసుకున్న తర్వాత మనం Beach కి అయితే వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది కాబట్టి చాలా ఎండ ఎక్కువగా ఉంది. అండ్ that ఏంటంటే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కాబట్టి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే మనం వెళ్ళిపోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా మా బాబు ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట. వాడికి Beach వాటర్ అవంటే చాలా ఇష్టం. కాకపోతే స్టార్టింగ్ భయపడతాడు. బట్ చూద్దాం అసలు ఈరోజు ఏం చేస్తాడో. మేమేమి వాటర్లో దిగి ఆడుకోవడం అలా ఏం కాదు, జస్ట్ వెళ్ళేటప్పుడు అసలు అక్కడ వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా అనేసి కొంచెం సేపు ఆ నేచర్ని ఎంజాయ్ చేసేసి అయితే వెళ్ళిపోతాము. Because ఏంటంటే ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, Beach లో చల్లగా ఏమీ ఉండదు, వేడిగానే ఉంటుంది కాబట్టి సో కొంచెం సేపు నేచర్ని ఎంజాయ్ చేసి మేమైతే వెళ్ళిపోతాం. సో ఇక్కడ కార్లో సాంగ్స్ వింటూ హ్యాపీగా మా జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇప్పుడు మేము Beach కి వెళ్ళాలి. ఏంటి అంటే యాక్చువల్గా మేము రాత్రే Beach కి వెళ్ళాలి. మేము ఒక Beach పెడితే ఇంకొక Beach అయితే చూపించింది గూగుల్. కానీ ఇక్కడ ప్రతిదీ కూడా చాలా బాగా చూపిస్తుంది గూగుల్, కానీ ఏంటో అలా చూపించింది. మేము ఈ ఫ్లెమింగో Beach కే రావాలి, కాకపోతే వేరే Beach కి తీసుకెళ్ళిపోయింది. మేము రాత్రి అంతా కూడా చూస్తే అప్పుడు మాకు కరెక్ట్ లొకేషన్ అయితే తెలిసిందనమాట. సో చూస్తున్నారు కదా రోడ్స్ అయితే సూపర్ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి మేము ఇంకా అతిథి గ్రాండ్ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. సో నేను ఇదేమి ప్రమోషన్ అలా ఏమీ కాదు. సో మనకున్న సబ్స్క్రైబర్సే మనం ప్రమోషన్ చేసే అంత రేంజ్లోకి అయితే ఇంకా రాలేదు.
So coming to the video. So ఇక్కడ అతిథి రెస్టారెంట్ మేము నిన్న నైట్ అయితే వచ్చామన్నమాట. ఈవినింగ్ టైమ్ చల్ల పనుకులు, సేమ్ మన ఇంటి దగ్గర ఫుడ్ ఎలా అయితే ఉంటుందో స్పైసీగా, రోడ్ సైడ్ ఫుడ్ చూడండి మంచి స్పైసీగా చాలా బాగుంటుంది కదా, అదే ఫీల్ అయితే ఉందన్నమాట ఇక్కడ. ఎవరైనా రసల్ ఖైమాలో ఉండి మిస్ అవుతున్నారు అంటే ఇండియన్ ఫుడ్, మన ఆంధ్ర ఫుడ్ కంపల్సరీ ట్రై చేయండి. అతిథి గ్రాండ్ రెస్టారెంట్ నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. సో మేమైతే వచ్చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాం. యాక్చువల్గా నాకైతే ఇక్కడ రాగి సంగటి, నాటికోడి పులుసు అవన్నీ కూడా ఉంటాయి. అండ్ అలాగే మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన తలకాయ కూర అవన్నీ కూడా ఉన్నాయంట. కాకపోతే ఏంటంటే after twelve thirty twelve twelve thirty తర్వాత మెనూ అయితే ఓపెన్ చేస్తారు. బట్ మేము ఆల్మోస్ట్ వచ్చేసిందే లెవెన్కి స్టార్ట్ అయ్యాం కదా. సో అంత టైం అయితే లేదు. మేము ఇంకా అంతసేపు వెయిట్ చేసి అవ్వాలంటే మేము మళ్ళీ అబుదాబి వెళ్ళాలి అంటే లేట్ అయితే అయిపోతుంది. అందుకని మేము ఇంకా వెయిట్ చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినప్పుడు తప్పకుండా అయితే ట్రై చేస్తాము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే all time favourite Mysore bonda అయితే తీసుకున్నాం అనమాట. మా బాబుకి కూడా చాలా ఇష్టం మైసూర్ బోండా. అండ్ అలాగే పూరి కూడా ఆర్డర్ చేసుకుని పూరి కూడా తిన్నాము. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చెప్పక్కర్లొద్దు, మనం ఇంటి దగ్గర రోడ్ సైడ్ ఫుడ్స్ ఎలా అయితే ఉంటాయో మంచిగా మనం ఎంజాయ్ చేస్తూ తింటామో అదే విధంగా అనిపించింది. And food quality and quantity కూడా నాకు బాగా అనిపించింది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అయితే అనిపించినాయి అనమాట. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ రైస్ ఐటమ్స్ అయితే కంపల్సరీ ట్రై చేయాలనిపించింది. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. నేను అస్సలు కాఫీ టీకి దూరంగానే ఉంటాను, నేను అసలు తాగను. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ తాగిన ప్రతిసారి ఫస్ట్ చిప్ అనేది నాకు ఇస్తారనమాట. ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో నాకు ఎప్పుడు ఇస్తారనమాట. నచ్చితే నువ్వు తాగుతావని అడుగుతారు. ఇంక నేను తాగను మ్యాక్సిమం, ఆయన దగ్గర నుంచి తీసుకుని నాకు టేస్ట్ చేయడం అలవాటు అనమాట. సో అందుకని టేస్ట్ అయితే చేస్తాను. సో అలా మా బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసేసుకుని ఇంకా మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాము. సో ఇప్పుడు మనం బీచ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి Beach వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది.
సో ఎలాగో ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందనమాట. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మేము బీచ్కి అయితే వచ్చేసాము. నేను మా హస్బెండ్ని అడిగాను, ఫ్లెమింగో Beach అంటే ఫ్లెమింగోస్ ఉంటాయా అని చెప్పేసి. కామెడీ కాకపోతే అక్కడ ఒక లైక్ ఫ్లెమింగోస్ అనేవి బొమ్మలు ఉంటాయి కదా, అలా రెండు అయితే ఉన్నాయి అంతే. సో Beach అన్ చాలా బాగుంది, నేచర్ అయితే సూపర్ ఉంది. మనకి కెరటాలు అని అంటారు కదా, సో అంత పెద్ద పెద్దగా అయితే కాదు, ఇక్కడైతే బాగుంటుంది, ఎక్కువగా అయితే రావు అని అయితే విన్నాను. సో కొంచెం సేపు ఎక్కువ ఈవెన్ వాటర్లోకి ఈవెన్ కాల్ కూడా పెట్టలేదన్నమాట. సో జస్ట్ అలా కొంచెం సేపు చూసేసి ఆహ్, మేమైతే వచ్చేసాము. ఆహ్, ఎందుకు అనంటే మాకు నాకింకా టైమ్ స్పెండ్ చేయాలని ఉంది. కాకపోతే టైము ట్వెల్వ్ ఆ టైంలో మనం ఎంజాయ్ చేయలేము. అండ్ that two ఏంటంటే ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో, అందుకని అస్సలు అవ్వలేదన్నమాట. ఇక్కడ మా హస్బెండ్‌ది ఫస్ట్ లెటర్, నాది ఫస్ట్ లెటర్ నేమ్ అయితే రాసాను. కొంచెం సేపు అలా నేమ్స్ అవన్నీ రాసుకుని టైమ్ పాస్ అయితే చేశామన్నమాట. ఆహ్, సో, అలా కొంచెం సేపు అయితే చూసేసాము. కానీ చాలా బాగుంది Beach, నీట్‌గా ఎక్కడ కూడా మనకి ఆహ్, చెత్త అలాగే ఏమీ లేదు. చాలా నీట్‌గా అయితే ఉంచుతారు. ఎక్కడైనా సరే అబుదాబిలో కాదు, దుబాయ్‌లోనే కాదు, ఈవెన్ Ras al kahimahలో కూడా ఆహ్, చాలా నీట్‌గా అయితే ఉంటాయి. సో, ఈ కంట్రీనే మొత్తం నీట్‌గా ఉంటుందన్నమాట. అండ్ చాలామంది అంటారు కదా, రామా అని రాస్తే వాటర్ రాదు అని చెప్పేసి. నాకు కూడా ఒకసారి ట్రై చేయాలని అనిపించింది. సో, రామా అని రాసాను. ట్రస్ట్ మీ, చాలాసేపు ఏంటి అంటే అక్కడ దాకా వాటర్ వస్తాయి. ఎక్కడ దాకా వాటర్ వస్తున్నాయో అక్కడ దాకా రాశానన్నమాట. సో, ఇంకా పైకి రాస్తే ఏదో అలా అవ్వదు అని అనుకుంటానని చెప్పేసి, సో నేను రాయడం ఏంటంటే ఈ వాటర్ లాస్ట్ ఎక్కడి దాకా వస్తుందో అక్కడ దాకా అయితే రాశాను. బట్ ట్రస్ట్ మీ, అస్సలు వాటర్ చాలాసేపు రాలేదన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ దగ్గరకు కూడా రాలేదు. సో, చాలా దూరంగానే ఆగిపోయినాయి వాటర్ అనేవి. నాకు నిజంగానే దేవుడున్నారు అని అనిపించింది. చూసారు కదా, ఇక్కడ అంతే, అస్సలు దాని దగ్గరికి కూడా రావట్లేదు. చాలా ట్రై చేశాను నేను వస్తాయేమోనని, బట్ చాలాసేపు అసలు రాలేదన్నమాట. తర్వాత ఎప్పటికో after five to ten minutes తర్వాత అప్పుడు వచ్చినాయి అన్నమాట వాటర్. సో, ఆ తర్వాత మా బాబుకి ఏయో చూపిస్తున్నాను. అక్కడ బోట్స్ అవన్నీ వెళ్తున్నాయని చెప్పేసి వాడికి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక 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 దాని కింద కడతారనమాట. సో, అది క్రాస్ చేసి మనమైతే వెళ్ళకూడదు. చూసారు కదా, ఫ్లెమింగోస్ అవన్నమాట. అవే ఉన్న పిక్చర్. అలా కనిపించిన బొమ్మలు, దాన్నే ఫ్లెమింగో Beach. బట్ మేమైతే మిస్ అయ్యామని అనిపించింది. ఈవినింగ్ వచ్చుంటే బాగుండేది. నిన్న ఈవినింగే వస్తే ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేసి వాటర్లోకి వెళ్ళడం అలా చేసేవాళ్ళం. బట్ అంత టైం లేదు కాబట్టి మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా జర్నీ మధ్యలో ఒక బ్రేక్ అయితే తీసుకున్నాము. త్రీ అవర్స్ కంటిన్యూగా తిరగాలి అంటే పాసిబుల్ అవ్వదు కాబట్టి ఇంకొక బ్రేక్ అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ టీ అయితే ప్రిఫర్ చేశారు. యాజ్ యూజువల్ నేనైతే టేస్ట్ చేస్తాను కాబట్టి నేను కూడా టీ అయితే టేస్ట్ చేసేసాను, బాగుంది. అండ్ అలాగే మా బాబుకి వచ్చేసి ఏంటంటే ఫ్రూట్స్ ఫలూడా అనమాట. So mango, ice cream and అలాగే ఇంకా కొన్ని కొన్ని ఫ్రూట్స్, నట్స్ చాలా చాలా బాగుంది. చాలా బాగుంది లిటరల్లీ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇదేమి రెస్టారెంట్ అని కాదు, మనకి ఏంటంటే పెట్రోల్ బంక్స్ వాటిలో మనకి రెస్టారెంట్స్ ఉంటాయి కదా, సో అవి. సో పర్టికులర్గా రెస్టారెంట్ కాదు, ఆమ్,
పెట్రోల్ బంక్ దగ్గర మనకి రెస్టారెంట్స్ అవి ఉంటాయి కదా, అక్కడ అనమాట. సో ఫుడ్ అయితే చాలా బాగుంది. సో అలా కొంచెం నేను అయితే తీసుకున్నాను అండ్ మా బాబుకి అయితే ఇచ్చేసాను. నేనేం తీసుకున్నానంటే నాకు వేడివేడిగా సూప్ తాగాలని అనిపించింది, అందుకని నేను చికెన్ మ్యాంచో సూప్ అయితే తీసేసుకున్నాను. సో సూప్ కూడా చాలా బాగుంది, వేడివేడిగా ఎక్సలెంట్గా ఉందన్నమాట సూపు. నాకు చాలా ఇష్టం సూప్స్ ట్రై చేయడం. సూప్స్ అంటే అది కూడా నాన్ వెజ్లోనే ఎంత స్పైస్ అన్నా తింటాను. అండ్ వెజ్లో నాకు నచ్చని సూప్ ఏదైనా ఉంది అంటే అది స్వీట్ కార్న్ సూప్ అన్నమాట. అది నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో ట్రై చేయాలి ఇంకెక్కడైనా బాగుంటుందేమో. ప్రస్తుతానికి మేమైతే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము.
సో ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఎక్కువ జర్నీ, ట్రాఫిక్ వల్ల త్రీ అవర్స్ కాస్త ఫోర్ అవర్స్ అలా అయిపోయింది. సో మధ్యలో ఆగడం టైం చాలా ఎక్కువ తీసుకుందనమాట. ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాం. సో ఇది ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until take care, bye bye.